Hi friends, welcome to my channel. ఈ వీడియోలో బంగారు ధరలు, వెండి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఈ రోజు అయితే కనుక బంగారం తగ్గింది కొద్దిగా స్వల్పంగా, అలాగే వెండి ధరలు కూడా తగ్గాయి. ఎంతవరకు తగ్గాయి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఎంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల చాలా సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. నా వీడియో ఇంకొంతమంది చూడడానికి అయితే అవకాశం ఉంటుంది. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బంగారు ధరలు, వెండి ధరలు తెలుసుకోవచ్చు. ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో చూసుకుంటే కనుక తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, విజయవాడ, హైదరాబాద్ 22 క్యారెట్ బంగారం చూసుకుంటే కనుక సవరం 8 గ్రాములు 53,720 రూపాయలు అయితే ఉంది. 8 గ్రాముల మీద 80 రూపాయలు తగ్గింపు ధర చేసుకునింది. 10 గ్రాములు చూసుకుంటే కనుక 67,150 రూపాయలు అయితే ఉంది. 10 గ్రాముల మీద 100 రూపాయలు తగ్గింపు ధర చేసుకునింది. అలాగే 24 క్యారెట్ల బంగారం చూసుకుంటే కనుక 10 గ్రాములు వచ్చిందను 73,250 రూపాయలు అయితే ఉంది. 10 గ్రాముల మీద 110 రూపాయలు తగ్గింపు ధర చేసుకునింది. అలాగే సవరం 8 గ్రాములు చూసుకుంటే కనుక 58,600 అయితే ఉంది. 8 గ్రాముల మీద 88 రూపాయలు అయితే తగ్గింపు ధర చేసుకునింది. వెండి ధర లెక్కెళ్తే కనుక కేజీ వెండి మీద 500 తగ్గింపు ధర చేసుకుని 90,000 అయితే ఉంది. చూసారు కదా ఫ్రెండ్స్ బంగారు ధరలు, వెండి ధరలు. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.